చిత్తూరు జిల్లా పుంగనూరు పోలీస్ స్టేషన్లో పలమనేరు డీఎస్పీ ప్రభాకర్ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. ఈ వేదికలో పుంగనూరు వైభవలక్ష్మి గ్రూప్ సభ్యులకు చెందిన 250 మంది సభ్యుల 32 లక్షల రూపాయల నిధులను ఆర్పి రెడ్డి రాణి స్వాహా చేశారని అర్జీ రూపంలో ఫిర్యాదు చేశారు. నిధులు కాజేసిన ఆర్పి రెడ్డి రాణిని విచారించి చర్యలు తీసుకోవాలని కోరారు. డీఎస్పీ ప్రభాకర్ మాట్లాడుతూ సమైక్య సభ్యులు సమర్పించిన అర్జీకి సంబంధించి పూర్తిగా విచారణ చేసి అర్జీపై వెంటనే తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
సార్, సార్ ముందుకు రావాలి సార్. మిడిల్లోకి రండి సార్ మీరు కూడా. ఒక్క నిమిషం.
ఇంత అమౌంట్ ఈ రకంగా ఇప్పటి నుంచి ఇప్పుడు దాకా కట్టినాము. కొంచెం డీటెయిల్గా ఉంటే మాకు చూడడానికి ఈజీగా ఉంటే, మీరు ఏ సంవత్సరం అంటే మొదలు పెట్టినారు, ఏ సంవత్సరంలో కట్టినారు, ఎంత కట్టినారు, ఇప్పుడు మొత్తం ఎంత అమౌంట్ అయింది, మీకు ఎప్పుడు ఈయనని చెప్పింది, ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది, ఇప్పుడు ఎవరు జరిగింది, కొంచెం డీటెయిల్గా ఉంటే రాసుకోవడానికి ఉంటే సరే, పర్లేదు. దీంట్లో పేర్లు అన్ని ఇచ్చారు, పేర్లు తక్కువ ఇచ్చారు, 5 మంది పేర్లు ఇచ్చారు. ఎంతమంది ఉన్నారు మొత్తం మెంబర్స్? 250 మంది ఉన్నారు. మా వాళ్ళు దీనిపైన డీటెయిల్గా ఎంక్వైరీ చేయించి రిపోర్ట్ చేస్తాము. నెక్స్ట్ వీక్ ఇవాళ గురువారం, మళ్ళీ మంగళవారం వస్తాను నేను. మళ్ళీ మంగళవారానికి మీకు ఈ యాభై ఏమైందో, రిపోర్ట్ ఏమైందో, కేసు. సిటీ మిషన్ మేనేజర్ అంటే ఏం వర్క్ ఏంటి?
అదే ఏపీ వర్క్ ఇక్కడ అర్బన్లో ఉంటుంది సార్.
సో సార్ ఓకే.
డన్.
మా కట్టిండే అమౌంట్ మొత్తం లెక్కలు మాకు చూపించలేదు. ఇప్పుడు 4 సంవత్సరాలు మేము అడిగితే ఇప్పుడు పలాని మధు సార్ అని ఆయన వచ్చి ఇది లెక్కలు లేవమ్మా, దీంట్లో డబ్బులు లేదు, మీ అమౌంట్ ఏడాడు ఎవరు ఇచ్చినారో మీరే తెలుసుకోండి అని చెప్పి. అంటే ఎవరి మీద ఫిర్యాదు ఇవ్వడం కాదు మా ఉద్దేశం. మా అమౌంట్ ఇప్పటికీ మా 25 గ్రూపులది కలిపి 32 లక్షల చిల్లర ఉంది. ఆ అమౌంట్ ఇప్పుడు సంవత్సరం అప్పుడే బయటపడా. దాన్ని ఇప్పటి వరకు మాకు లెక్కలు చూపించలేదు. ఎవరు చెప్పినా మాకు న్యాయం చేయలేదు.
మెప్మా సిబ్బంది.
అమౌంట్ మా సమైక్యలో ఆర్టీకి ఇచ్చిన పేరు రెడ్డిరాణి. సమైక్యలో రెడ్డిరాణి అని ఆమె దగ్గర కట్టినాము. అందరూ కట్టిండేది అమౌంట్ గ్రూపులకి ఇస్తా ఉన్నానని చెప్పి ఎవరికి ఇచ్చిండలేదు. ఆమె సొంత ఖర్చులకు.
పుంగనూరు వైభవలక్ష్మి సంఘ సభ్యులు చాలామంది పోలీస్ స్టేషన్కి వచ్చి చాలా సంవత్సరాలుగా మేము డబ్బులు కడుతున్నాము రాణి అనే ఆమెకు, రెడ్డి రాణి అనే ఆమెకు, ఆమె డబ్బుల మీద మాకు సరైన అకౌంట్ చెప్పలేదు, మాకు చాలా వరకు దాదాపు 30 లక్షల రూపాయల దాకా లాస్ అయ్యింది అని చెప్పి ఇప్పుడే వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన ఇప్పుడే ఏపీఎం గారిని పిలిపించాము. ఏపీఎం గారితో మాట్లాడి దీనిపైన అసలు ఏం జరిగింది, దీనికి బాధ్యులు ఎవరు, ఎట్లా అయింది, ఎవరికి డబ్బులు కట్టారు, ఎప్పుడు మరి రీఫండ్ కావాలి, ఇది డ్వాక్రా గ్రూప్ సంబంధించింది కాబట్టి దాని మీద సమగ్ర విచారణ చెప్పి అవసరమైతే కేసు కట్టి మిగిలిన చర్యలు తీసుకుంటాం.
Sir, last time
లక్ష రూపాయల దాకా ఫ్రాడ్ అయిందని చెప్పి ఇందాక ఇచ్చారు.
దీనిపైన ఒకసారి ఏపీఎం గారితో మాట్లాడి ఇది క్రిమినల్ యాక్ట్ అవసరమైతే క్రిమినల్ యాక్ట్ తీసుకుంటాము, ఎఫ్ఐఆర్ ఇస్తాము.
లాస్ట్ వీక్ ఎన్ని జరిగినాయి?
లాస్ట్ వీక్ మా దగ్గరికి 8 పిటిషన్ వచ్చినాయి. అందులో 7 పిటిషన్లు సాల్వ్ చేసినాము. ఒకే పిటిషన్ ల్యాండ్కి సంబంధించింది. కృష్ణాపురం విలేజ్లో ఒక బ్రాహ్మణ ఫ్యామిలీకి సంబంధించి ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది. అది బిట్వీన్ రెవెన్యూ అండ్ ఫారెస్ట్ వాళ్ళతో కలిపి ఉంటుంది. రెవెన్యూ ఎంఆర్ఓ గారికి పంపించినాము. అది ఒకటి తప్ప మిగిలినవన్నీ సాల్వ్ అయినాయి.